యావత్తు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, సోదర సోదరిమణులకు అస్సలం అలైకుం, గుడ్ మార్నింగ్, ఆదాబ్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఒక సంచలన విశ్లేషణ చేయనున్నాము. మీ అందరికీ తెలిసిందే, ఈరోజు ప్రచారాల పర్వం ముగిసింది. ఎన్నికలకు కేవలం ఒక్కరోజు మాత్రమే ఉంది. అయితే ఇప్పుడు ప్రజల నుండి నేను ఏదైతే కుల మత రాజకీయాలకు అతీతంగా సమాజ సేవ చేస్తుంటానో, ఒక న్యాయ నిపుణుడిగా ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ ఏ విధంగా అయినా వారికి అన్ని విధాల సహకారం అందించే ప్రయత్నం నేను చేస్తుంటానో, ఇప్పుడు ఐదు సంవత్సరాల కోసం ఏదైతే ప్రభుత్వాన్ని ఎన్నుకొనున్నారో, ప్రజాప్రతినిధి ఎన్నుకొనున్నారో, ఇక ఆంధ్ర రాష్ట్రంలో మీ అందరికీ తెలిసిందే, నా వీడియోలు గత నాలుగు నెలల నుంచి కంటిన్యూస్గా ఈ సబ్జెక్ట్ మీదే వస్తున్నాయి. అయితే ప్రజలు నన్ను ఏమండి లాయర్ గారు, ఏ పార్టీకి ఓటు వేస్తే మంచిదంటారు, ఏ పార్టీ అధికారంలోకి రానుందంటారు, ఏ పార్టీకి ఓటు వేస్తే మా ఓటు కుళ్ళిపోదు అని చెప్పి వాళ్ళు అడగడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరికి తన మనసులో ఆలోచన, బాధ, తపన ఏమని ఉంటుందంటే, తను ఓటు వేసిన పార్టీయే గెలవాలి, లేదా తను ఓటు వేసిన పార్టీయే గెలిచిందని బయట చెప్పుకోవాలి. నేను ఓటు వేసిన పార్టీ ఓడిపోయిందని మాత్రం చెప్పడానికి ఎవరు ఒప్పుకోరు. అందుకోసమే మనం ఈరోజు విశ్లేషణ అనేది మీ అనుమానాలకు, మీ సందేహాలకు నా అభిప్రాయం ఏ పార్టీకి ఓటు వేస్తే మంచిది అనేది తీరిపోనున్నది. నేను ఖచ్చితంగా నా తరపు నుంచి ఒక క్లారిటీ అనేది మీ అందరికీ ఇస్తాను. దానికంటే ముందు మనం విశ్లేషణలోకి వెళ్తే, ఏ రోజైతే జనసేన, తెదేపా, బీజేపీ పొత్తుగా ఏర్పడ్డాయో అప్పటి నుంచే ప్రజల్లో వారి మీద అసహనం, వారి మీద నమ్మకం లేకపోవడం, వారి నాయకత్వంపై ఎన్నో అనుమానాలు మొదలయ్యాయి. జనసేన, బీజేపీ, తెదేపా ఏదైతే పొత్తుగా ఏర్పడ్డాయో ఆ పొత్తుని ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగవాదులు, లౌకికవాదులు దీన్ని ఒక మతతత్వ పొత్తుగా, ఈ పొత్తు వల్ల మన ఆంధ్ర రాష్ట్రానికి ఏది ఒరగదు, ఆంధ్ర రాష్ట్రంలో నాయకత్వం లేమి అనేది ఈ పొత్తులో స్పష్టంగా కనిపిస్తుంది అని చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి వయస్సు మీరడం, వారి ఆరోగ్య సమస్యలు, మరి నాయుడు గారు అనుకుంటా పార్టీ లేదు బొక్క లేదు అని వారు చెప్పడం, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన ఇరవై మూడు ఎమ్మెల్యేలు వైకాపాలో చేరిపోతామంటూ వాళ్ళు లైన్ కట్టడం, వారికి ఉన్న రాజ్యసభ సభ్యులు నలుగురు పోయి బీజేపీలో చేరిపోవడం, చేరిపోయారా చంద్రబాబు నాయుడు గారే బీజేపీలో చేర్పించారా, ముస్లిం వ్యతిరేక బిల్లులకు వాళ్ళు ఓట్లు వేయడానికి అనేది రాజకీయ విశ్లేషకులుగా నేను కూడా ఎన్నో విశ్లేషణ చేశాను. వారు కావాలని కుట్రపూరితంగా చంద్రబాబు నాయుడు గారు ముస్లింలకు వెన్నుపోటు పొడిచారని. అయితే ఇక్కడ మాత్రం ఎంత క్లారిటీగా ఉందంటే, too many cooks spoil the broth అన్నారు పెద్దలు. అంటే చాలామంది కుక్స్ అనే వాళ్ళు ఉంటే వాళ్ళు కూరని నాశనం చేస్తారు అని చెప్పి, అలానే ఇక్కడ లోకేష్ గారిపై ఎటువంటి నమ్మకం పార్టీకి సంబంధించిన కనీసం కార్యకర్తలకు కూడా లేకపోవడం, వారిని ఎమ్మెల్సీగా చేసి మంత్రిగా చేసిన వారు ఎమ్మెల్యేగా గెలవకపోవడం, ఇటు లోకేష్ మరియు జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరి మధ్య పార్టీ అంశంలో కూడా పోటాపోటీ ఉండడం, అటు పవన్ కళ్యాణ్ గారు వారి గురించి అయితే చెప్పనేవద్దు, వారు కేంద్రంపై నడుస్తారా లేదా చంద్రబాబు నాయుడుతో నడుస్తారా లేదా వీరిద్దరిని నేనే నడిపిస్తున్నాను నడిపించాలి అనే మాటలు కూతలు చెప్తారా, ఇవన్నీ అంటే ఇటు చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం లేదు, అటు పార్టీ రెండవ టీడీపీకి సంబంధించిన ప్రస్థానం అనేది అక్కడ కన్ఫర్మ్ అవ్వలేదు. మరియు పవన్ కళ్యాణ్ గారి మీద కూడా వారి మాటలు, వారి వ్యాఖ్యలు, వారి చేష్టలు అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ వారిని సీఎం క్యాండిడేట్ కాదు అని అందరూ చెప్పకనే చెప్పారు. అయితే ఇప్పుడు వీరు ముగ్గురు ఒకవైపు అయితే అటు బీజేపీ ఒకవైపు. బీజేపీని నార్త్లో ఏ విధంగా వ్యతిరేకిస్తున్నారో మీరందరూ చూసింది. ఆంధ్ర రాష్ట్రంలో వీరికి ఒక్క శాతం ఓటు బ్యాంకు కూడా లేకపోవడం, ఈ నిర్ణయాత్మకంగా తీర్చిదిద్దగలడా లేడా, ఇవన్నీ అంశాలు చూస్తారు. అయితే ఇప్పుడు నేను ఈ మూడు పార్టీల గురించి, జాతీయ పార్టీ బీజేపీ గురించి కూడా చెప్పాను. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో ఆ కాంగ్రెస్ పార్టీ గురించి కూడా మనం విశ్లేషణ చేసుకుంటే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం అది సీదా సీదా కూటమి లేదా బీజేపీకి ఓటు వేయడంతో సమానం. నేను కాంగ్రెస్ పార్టీకి వీరాభిమానిని. కాంగ్రెస్ పార్టీ మైనారిటీలు అంటేనే కాంగ్రెస్ పార్టీ వారని చెప్పి చెప్పుకుంటారు, అందులో ఎటువంటి సందేహము లేదు. కాంగ్రెస్ పార్టీ అంటే నాకు ఎంతో సానుభూతి ఉంది. కాకపోతే ఆంధ్ర రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీల హవా నడుస్తున్నప్పుడు మరీ ముఖ్యంగా జనసేన, బీజేపీ తెదేపా పొత్తు పెట్టుకోవడం వల్ల కాంగ్రెస్ పార్టీ అనేది ఏకాకి అయిపోయింది. ఏ విధంగా అయితే నేను బీజేపీ కూడా ఒక జాతీయ పార్టీ బీజేపీ గురించి అయితే చెప్పానో వారికి ఒక్క శాతం కూడా ఓటు బ్యాంకు లేదని, ఇటు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కూడా ఆంధ్ర రాష్ట్రంలో తెలంగాణ ఇచ్చిన తర్వాత ఎలా ఉందంటే రెండు వేల పద్నాలుగులో ఒక రెండున్నర శాతం, రెండు వేల పంతొమ్మిదిలో ఒకటిన్నర శాతం, ఇప్పుడు ఈ ఇరవై ఇరవై నాలుగులో కూడా మనం వారి పరిస్థితులు గమనిస్తూనే ఉన్నాం. అయితే అందుకోసమే ఇటు కాంగ్రెస్ పార్టీకి ఏదైతే ఓటు వేయాలి అని చెప్పి మన చాలా మంది ఏదో మైండ్ సెట్ ఎమోషనల్గా ఫిట్ అయి ఉన్నారో, వాళ్ళు కమిట్ అయి ఉన్నారో వాళ్ళందరికీ నేను మనవి చేస్తున్నాను, మీరు వేసే ఓటు కాంగ్రెస్ పార్టీది ఖచ్చితంగా అది బీజేపీకి కూటమికి వెళ్తుంది. ఈ మూడు పార్టీలు, ప్రాంతీయ పార్టీలు మరియు ఆ జాతీయ పార్టీ విశ్లేషణ అనేది మీ ముందు చాలా సుస్పష్టంగా పెట్టాను. మీరు ఓటు వేసే ముందు మీరు ఏం చేస్తారంటే, నేను ఓటు వేసే పార్టీ నాయకుడు బలిష్ఠుడా కాదా, నేను ఓటు వేసే పార్టీ నాయకుడుకు దమ్ము ధైర్యం ఉందా లేదా, మీ ఓటు వేసిన పార్టీయే గెలవాలి, మీ ఓటు వేసిన నాయకుడే గెలవాలంటే ఖచ్చితంగా మీరు ప్రాంతీయ పార్టీ అయినటువంటి పార్టీని ఎన్నుకోవాల్సిన సందర్భం, ఆవశ్యకత అనేది చాలా ఉంది. ఇప్పుడు ఇటు వైకాపా పార్టీ గురించి మాట్లాడితే, ఇప్పుడు వైకాపా పార్టీ నాయకత్వం అనేది చాలా గట్టిగా ఉంది. ఇటు జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని పార్టీలు కూటమిగా, ఇన్ని పార్టీలు పొత్తుగా వస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరి పోరికే సంసిద్ధమయ్యారు. సిద్ధం సిద్ధం అని చెప్పి ప్రజల మైండ్ల మీద అతను ఎటువంటి ప్రభావం చూపారంటే, మీరు ఎంత చెప్పినా ఎల్లో మీడియా మీరు ఎంతగా చూసినా ఎల్లో మీడియాలో అన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా చూపిస్తారు, ట్రాలింగ్స్ చేస్తారు. కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం నాయకత్వంలో తను చాలా గట్టిగా బలంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారిని మీరు చూస్తే కేంద్రంలో ఏదో సాధిస్తారు, రాష్ట్ర ప్రయోజనాలని చెప్తున్న చంద్రబాబు నాయుడు గారిని మీరు ఒకసారి చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఒకసారి యూపీఏ, ఒకసారి ఎన్డీఏ, ఒకసారి థర్డ్ ఫ్రంట్, ఒకసారి ఒంటరిగా ఇలా ఎన్నో మాయమాటలు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారిని టెర్రరిస్ట్ అని, బీజేపీని మతోన్మద పార్టీ అని, బీజేపీ వస్తే మైనారిటీలు ముస్లింలను చంపేస్తారని చెప్పి చెప్పిన చంద్రబాబు నాయుడు గారే ఏ ముఖం పెట్టుకుని వెళ్ళి బీజేపీతో పొత్తు పెట్టుకున్నారనే అంశం మీ అందరికీ తెలిసిందే. అయితే చంద్రబాబు నాయుడు గారి మాటల్ని ప్రజలు నమ్మడం మానేశారు, మైనారిటీలు అయితే అసలే నమ్మడం లేదు. అది మీకు సుస్పష్టంగా అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారి గురించి పరిపూర్ణానంద స్వామి గారు చెప్పిన వీడియో నా యూట్యూబ్ ఛానల్లో ఉంది, మీరు చూడగలరు. మైనారిటీలకు వారేదో నేను మంచి చేస్తాను, పెద్ద పీట వేస్తాను అంటే పరిపూర్ణానంద స్వామి గారు క్లియర్గా చెప్పడం జరిగింది. ఇటు ఆర్ఎస్ఎస్, విహెచ్పి, బజరంగ్ దళ్, ఈ మత పెద్దలు అనేవాళ్ళు ఖచ్చితంగా హైందత్వం వాళ్ళు ఈ అంశాన్ని ఒప్పుకోరు, చంద్రబాబు నాయుడు గారికి సహకరించరు అని చెప్పడం జరిగింది. ఇటు పవన్ కళ్యాణ్ గారు కూడా మీరు చూస్తే బీసీలకు రిజర్వేషన్ వద్దంటారు, మై ముస్లిం మైనార్టీలకు రిజర్వేషన్ వద్దంటారు, అవన్నీ తీసేయాలి, నాకు కేంద్రం చేసే ప్రకటనలతో ఎటువంటి ఇబ్బంది లేదు అంటారు. అయితే జనాలలో ఖచ్చితంగా ముస్లిం మైనార్టీలలో ఇది ఎంత లోతుగా వెళ్ళింది అంటే ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనారిటీలలో అరే బాబు మనం ఈ కూటమికి ఓటు వేస్తే ఏదో మనకు మనం ఎలాగో బతికేస్తున్నాం, మన పిల్లలు వారి భవిష్యత్తు అనేది అంధకారంలో కూడుకుంటుంది, అందుకోసం ఈ కూటమికి మనం ఓటు వేయకూడదు అని వాళ్ళు ఎంతో జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు ఈ ప్రచారాలు ముగిసిన తర్వాత ఏదైతే ప్రజానాడి ఉందో నేను మీకు చెప్తున్నాను. నేను చెప్పాను మీకు, నేను నేరుగా ఆంధ్ర రాష్ట్ర ఎన్నికల పర్వంలో నేను నిమగ్నమై ఉన్నాను. నేను అన్ని గణాంకాలను, అన్ని ఏదైతే జరుగుతున్నాయో అంశాలను వాటన్నిటిని బేరీజు వేసుకునే నేను ఈ రోజు ఈ ముందు వీడియో పెడుతున్నాను. నేను చెప్పాను కూటమికి నాయకత్వం అనేది లేదు. ఇటు జగన్మోహన్ రెడ్డి గారు తన నాయకత్వాన్ని మీరు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి వైకాపా పార్టీలో వారి నాన్న సమయంలో కూడా క్యాబినెట్లో మంత్రులుగా చేసిన వారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక యువకుడి క్యాబినెట్లో పనిచేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు టికెట్లు కేటాయించిన అంశం కూడా చూశారు. ఎంతో మందికి టికెట్లు నిరాకరించారు. ఎవరికైతే టికెట్లు ఇచ్చారో వారికి స్పష్ట స్పష్టంగా చెప్పారు, మీరు పోటీ అనేది మీకు ఉన్నది, లేదా మీరు గెలుస్తారు, మీరు జాగ్రత్తలు పడండి, ఈ అన్ని అంశాలు చెప్పారు. ముస్లింలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేసేశారు అని చెప్పి ఒక సామాజిక సేవా సంస్థ అని చెప్పుకునే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారికి బీజేపీకి ఊడిగం చేస్తుంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ముస్లింలు అనేవాళ్ళు కళ్ళు తెరుచుకున్నారు. అరే అబ్బా ఏంటి ఇది, ముస్లిం మత పెద్దలలో గొడవలు, ముస్లిం సామాజిక సేవా సంఘాలలో గొడవలు, సామాజిక సేవా సంఘాలను తీసుకుని చంద్రబాబు నాయుడు దగ్గర రాజకీయంగా మానాన్ని ప్రతిష్టను ఎట్లా తాకట్టు పెట్టారు వీళ్ళు, ఏదో పదవులు ఇస్తారు, ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, లేదా కొన్ని కాసులకు కక్కుర్తి పడే పనులు వీళ్ళు చేస్తున్నారు అని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ముస్లిం సమాజం కూడా ఎంతో విస్తుపోయేలాగా చంద్రబాబు నాయుడు గారి ప్రచారాలు సాగాయి. చంద్రబాబు నాయుడు గారి దగ్గర సామాజిక సేవా సంస్థలను చెప్పుకుంటూ చేరి చంద్రబాబు నాయుడు గారు పెద్ద పొలిటికల్ స్ట్రాటజిస్ట్ అని మనం చెప్పుకుంటాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తీరు అవలంబించారో దానివల్ల ఎంతో మంది విస్మయానికి గురయ్యారు. అసలు ఇది ఆ చంద్రబాబు నాయుడు గారేనా అని చెప్పి ప్రజలందరూ చర్చించుకోవడం మొదలుపెట్టారు.
కూటమికి ఎట్టి పరిస్థితుల్లో ఓటు వేయకూడదు అని చెప్పి నాకు తెలిసి వందలో తొంభై శాతం మంది మాట్లాడుకోవడం నేను విన్నాను. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం గురించి ఎలా చెప్పానో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మైనారిటీలకు మంచి చేయలేదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ పని చేయలేదు అని ఎంత గోబెల్స్ ప్రచారం చేసినా జగన్మోహన్ రెడ్డి నాయకత్వం వైపే ప్రజలు బాగా అతని వైపు మెండుగా ఉండడం అనేది ప్రజానాడి నేను గమనించాను. మీరు కూడా ఓటు వేయడానికి వెళ్లే ముందు నేను మీ అందరినీ కోరుతున్నాను, భావితరాల భవిష్యత్తుని మీరు ఏదో మీరు మోసం కాకుండా, మోసపోకుండా, మరియు రానున్న ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రానికి మంచి చేయాలి, మంచి జరగాలి, అభివృద్ధి జరగాలి, సంక్షేమ పథకాలు రావాలి అంటే మీరు ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై ఏదైతే ప్రజలు నాయకత్వంపై నమ్మకం పెట్టుకుని ఉన్నారో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ఒక ప్రాంతీయ పార్టీ పెట్టిన అతి కొంత కాలంలోనే ముఖ్యమంత్రిగా ఎదిగారు. మీ అందరికీ తెలిసిందే, ఎంతో మంది పార్టీలు పెడతారు కానీ పార్టీలను తీసుకుపోయి కలిపేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు, తను పార్టీ పెట్టి ఆ పార్టీతో పోరాడి తను సీఎంగా గెలిచారు. అఫ్ కోర్స్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి కొడుకు ఆయన, కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు సీఎంగా అయ్యాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అతని చరిష్మా మరియు వారి నాన్నగారి సంక్షేమ పథకాలు, వారు సాగించిన ఒక సీఎంగా అభివృద్ధి పథకాలు ఏదైతే సుపరిపాలన అందించారో ఆ పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారిలో కూడా ఉంది అని చెప్పి వారు ప్రజల్లో ప్రత్యక్షమవడం అనేది ప్రతి ఒక్కరు గమనించారు. మీరున్నారు మన రాష్ట్రంలో ఎందుకు లేరు? సీఎం బతికే ఉన్నారు, సీఎం బతికే ఉండి ఆయన కొడుక్కి ఎమ్మెల్సీ ఇచ్చారు, మంత్రిని చేశారు. అటువంటి వ్యక్తి కూడా ఈ రోజు ఎమ్మెల్యేగా కూడా గెలవలేని పరిస్థితి. మరి ఇరవై ఇరవై నాలుగులో కూడా గెలుస్తారా గెలవరా అది రానున్న సమయమే సమాధానం చెప్తుంది. అయితే ఇటువంటి జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కావచ్చు, ఒక ప్రభుత్వం ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నదంటే ఆ ప్రభుత్వంపై ఎంతో కొంత వ్యతిరేకత ఉంటుంది. కానీ ఆ వ్యతిరేకత నూట యాభై ఒక్క సీట్లు, ఇరవై రెండు పార్లమెంట్ సీట్లు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు వెంటనే పీకేసి ఇతర పార్టీలకు ఏదైతే పొత్తుగా ఏర్పడి తమలో తాము సరిగా నాయకత్వాన్ని డిసైడ్ చేసుకోలేని వాళ్ళు ఒకటికి పది సీఎంలున్న ఆ కూటమిలో మీరు చెప్పండి ఎలాగ ప్రజలు వారికి నమ్మి ఓటు వేస్తారు? నేను నమ్ముతాను మీ మాటల్ని. కొన్ని కొన్ని చోట్ల జగన్మోహన్ రెడ్డి ద్వారా కొన్ని తప్పులు జరిగి ఉండొచ్చు, అది ప్రతి ప్రభుత్వంలో జరుగుతాయి. ఆ తప్పుల్ని సరిదిద్దుకుంటా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్ళడం అని చెప్పింది సిద్ధం సభల ద్వారా. ఆ సభలు ఎంత ఘనంగా సక్సెస్ అయ్యాయని మీరు నేను గమనించాం. ఈ ఏదైతే చంద్రబాబు నాయుడు గారి దగ్గర బీజేపీ కూటమికి ఎవరైతే ఒత్తాసు పలుకుతూ ముస్లిం సమాజాలను, ముస్లిం మత పెద్దలను, ముస్లిం సంఘాలను తీసుకెళ్లి అందరూ ఓట్లు వేస్తారు గంపగుత్తగా అని చెప్పి మానాన్ని, వారి ప్రాణాలను ఎవరైతే తాకట్టు పెట్టారో వాళ్లకు నేను నా యూట్యూబ్ ఛానల్ ద్వారా, నా సామాజిక మాధ్యమాల్లో కూడా నేను ఒకటికి పదిసార్లు చెప్పడం జరిగింది, మీరు తప్పు చేస్తున్నారు అని చెప్పి. నా మీరు ప్రతి ఒక్క వీడియో నా యూట్యూబ్ ఛానల్లో చూడగలరు. రేపటి రోజు జూన్ నాలుగున ఫలితాలు ఎలా ఉంటాయి, ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అనే అంశం మీద మాకు ఎటువంటి భయము లేదు. మేము ఎటువంటి దాని గురించి అసలు మేము సంశయించడమే లేదు. కాకపోతే నేనేం చెప్తా అంటే, మేము ఒక క్లారిటీతో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే నాయకత్వ లక్షణాలను, తన ప్రభుత్వాన్ని, తను ఏదైతే ఎమ్మెల్యేలను తను సేవ చేయండి, ప్రజల్లో ఉండండి, మీరు పోండి, గెలవండి, నేను కూడా గెలిపించుకుంటాను అని చెప్పి ఛాలెంజ్ చేశారో అటువంటి ఛాలెంజ్ అనేది చంద్రబాబు నాయుడు గారిలో లోపించింది, కూటమిలో లోపించింది, బీజేపీలో లోపించింది, పవన్ కళ్యాణ్ గారిలో లోపించింది, లోకేష్ గారి మీద ఎటువంటి నమ్మకమే లేకుండా పోయింది. అందుకోసమే ప్రజలకు నేను ఒకటికి పదిసార్లు చెప్తున్నాను, మే పదమూడున అణు హక్కును సద్వినియోగం చేసుకునేటప్పుడు ఇళ్ల నుండి బయటికి వచ్చి ఖచ్చితంగా మీరు వంద శాతం పోలింగ్ చేయండి. ఎలక్షన్ కమిషన్ వారు, సేవా సంస్థల వారు ఏదైతే మీకు సౌకర్యాలు కల్పిస్తారో ఇళ్ల నుండి దూరంగా ఉంటే పోలింగ్ కేంద్రాలు ఓటింగ్ వేయించడానికి మీరు వెళ్ళి ఓట్లు ఖచ్చితంగా వేయండి. మరియు గమనించండి, నేను ఏదైతే విశ్లేషణ మీ ముందు పెట్టానో ఆ విశ్లేషణ అనేది నాయకత్వానికి సంబంధించింది, సరైన నాయకత్వం నాయకుడు గురించి సంబంధించింది. సరైన ప్రాంతీయ పార్టీ ఏదైతే ఎదుగుతుందో ఆ ప్రాంతీయ పార్టీ గొంతు కోయకుండా అసలు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నూట యాభై ఒక్క సీట్లతో గెలిచిందంటే ప్రజలు ఎంతగా ఆదరించారు, అభిమానించారు. జగన్మోహన్ రెడ్డి గారు పోరాట పటిమ అనేది మీరు గమనించాలి. నేను చెప్పాను, ఐదు సంవత్సరాలు ఏదైతే ప్రభుత్వాలు చేస్తాయో ప్రభుత్వాలకి ప్రభుత్వ వ్యతిరేకత అనేది ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఉంది. కానీ వెంటనే జగన్మోహన్ రెడ్డి గారిని లాగేసి ఒకటికి నలుగురు సీఎంలుగా చెప్పుకుంటున్న బీజేపీతో, మతతత్వ పార్టీతో ఉన్న కూటమితో తీసుకుపోయి కూర్చోబెట్టడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అంత అమాయకులేం కాదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏం పిచ్చోళ్ళేం కాదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అన్నీ గమనించడం తెలుసు. అదంతా గమనించారు కాబట్టే ముస్లిం మైనార్టీలు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంపై ఎక్కడ కూడా నమ్మకం ప్రదర్శించడం మానేశారు. దానికి నిదర్శనం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రెండు వేల పద్నాలుగులో ఒక ముస్లిం సీట్ ఇచ్చారు, బీజేపీతో పొత్తు పెట్టుకుని ఆయన ఓడిపోయాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఒక నాలుగు సీట్లు ఏదో ఇచ్చారు, అవి ఓడిపోయారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వారు ఇంకో మూడు సీట్లు ఏదో ఇచ్చారు. మీరు గమనించారా? ఆ పొత్తుని ఎలా పొత్తు అంటారండి? ఆ పొత్తు ఎక్కడ న్యాయం చేసిందండి బీసీలకు, ముస్లిం మైనార్టీలకు? ఏమిచ్చారండి? జనసేన ఏదైనా ఒక్క ముస్లిం అభ్యర్థికి సీట్ ఇచ్చిందా? బీజేపీ ఒక్క ముస్లిం అభ్యర్థికి సీట్ ఇచ్చిందా? ఏం చేశారు వీళ్ళు ముస్లిం మైనార్టీలకు? పైపెచ్చు మీరు చూస్తే సామాజిక సేవా సంస్థలు నడుపుకుని పెట్టుకొని ముస్లింలకు అంతా సంక్షేమం చంద్రబాబు చేశారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏం చేశారు మరి? మరి ఎందుకు రెండు సార్లు వాళ్ళకి అధికారం కల్పించారు? అందుకోసమే నేను మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కోరేది ఒకటే, మీరందరూ ఆలోచించండి, మంచి నిర్ణయం తీసుకోండి. నా విశ్లేషణలో ఎవరికి ఓటేయాలి, ఎందుకు ఓటేయాలి, ఏ ప్రభుత్వం రానున్నది అనేది కూడా నేను చాలా సుస్పష్టంగా మీకు చెప్పాను. నేను నాలుగు ఎన్నికలను చూశాను, అంటే ఇరవై సంవత్సరాలుగా నాలుగు ఎన్నికలను నేను చాలా దగ్గరగా గమనించా. కానీ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను బేస్ చేసుకొని నాకు అనిపించింది నా మనసులో బీజేపీ కూటమి ఎట్టి పరిస్థితుల్లో రాకూడదని. అందుకోసమే నేను ఎన్నో వీడియోలు చూశాను. జూన్ నాలుగున ఎటువంటి ఎన్నికల ఫలితాలు వచ్చినా మనకు ఆ పర్యవసానాలు సిద్ధంగా ఉన్నాము ఎదుర్కోవడానికి, ఎన్ని ఇబ్బందులు వచ్చినా. కానీ ఏదైతే మతతత్వ కూటమిని వ్యతిరేకించానో, ఏదైతే ప్రాంతీయ పార్టీ గట్టిగా లేకుండా, బలంగా లేకుండా పొత్తులను పెట్టుకుంటూ నాయకత్వ లేమితో ఉందో వాళ్ళ గురించి నేను వ్యతిరేకంగా పోరాడాను, పోరాడుతూనే ఉంటాను. ఎన్నికలు వచ్చాయి, ఎన్నికలు అయిపోయాయి, ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం ప్రజా గొంతుగా గొంతు లేపమని కాదు, ఖచ్చితంగా ఒక సామాజిక కార్యకర్తగా, కుల మత రాజకీయాలకు అతీతంగా పోరాడే వ్యక్తిగా, అది వైఎస్ఆర్సీపీ జూన్ నాలుగున అధికారం చేపట్టినా లేక కూటమి చేపట్టకూడదు అని నేను వంద శాతం నమ్ముతున్నాను. లేకపోతే ఎటువంటి ఫలితాలు వచ్చినా అప్పుడు కూడా నేను ఖచ్చితంగా మా పోరాటం అనేది ప్రజల కోసం కొనసాగిస్తాను.
మీరు గమనించండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, ఏదైతే ఇంకా చంద్రబాబు నాయుడు గారి మాయమాటలు ఉన్నాయో, కూటమి మాయమాటలు ఉన్నారో మీరందరూ చూశారు. ఎన్ని మాయమాటలు చెప్పారు, ఎంత ప్రలోభ పెట్టారు. అసలు ముస్లిం సమాజంలో అయితే నేను ముందే చెప్పాను, చీలిక, ముస్లిం సమాజంలో గొడవలు, ముస్లిం సమాజంలో మత పెద్దల వైపు ఏదైతే బూచిగా మాట్లాడడం, మత పెద్దలకు చెడుగా చెప్పడం, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి వల్ల పొత్తు వల్ల అవుతుంది అని చెప్పాను. అదే జరిగింది. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా అయిపోతున్నారు, వారికి ఎమ్మెల్సీ ఇస్తారు, మంత్రి పదవులు ఇస్తారు, ఏదో పెద్ద పెద్ద పదవులు ఇస్తారు, ప్యాకేజీలు ఇచ్చారు, అది ఇది అని చెప్పి వ్యక్తిగత స్వలాభాల కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మానాన్ని ప్రాణాన్ని అంతా తాకట్టు పెట్టారు. ఈ సామాజిక మాధ్యమాల్లో మీరు చూశారు, మేము బెదిరింపులకు గురయ్యాం. మేము ఎంతో మంది మాకు సోటిపోటి మాటలు చెప్పారు, అయినా భయపడలే. We don't care. మాకు కావాల్సింది ప్రజా సంక్షేమం, మాకు కావాల్సింది ప్రజలు బాగుండాలి, మాకు కావాల్సింది ఆంధ్ర రాష్ట్రంలో ఈ మతతత్వ పార్టీకి బీజం పోయకూడదు, ఆ మతతత్వ పార్టీ రాకూడదని. మీరు గుర్తుపెట్టుకోండి, రెండు వేల పద్నాలుగులో బీజేపీతో పొత్తు పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు అప్పుడు కూడా నాలుగు ఎమ్మెల్యేలు రెండు ఎంపీలు ఏదో గెలిపించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎటువంటి పొత్తు లేకుండా బీజేపీ పోటీ చేస్తే ఒక్క ఎమ్మెల్యే ఎంపీ సీటు కూడా గెలవలేదు. మళ్ళీ అటువంటి బీజేపీతో పొత్తు పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు పది ఎమ్మెల్యేలు మరియు ఆరు ఎంపీ సీట్లు ఇవ్వడం జరిగింది. గమనించారా మీరు? అటువంటి పొత్తుకి, అటువంటి పార్టీలకి మనం ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనారిటీలం, రాజ్యాంగవాదులం, ప్రజాస్వామ్యవాదులం ఏ మొహం పెట్టుకుని మనం ఓట్లేస్తాం? అటు మీరు బీజేపీని మతతత్వ పార్టీ అంటారు, టెర్రరిస్టులు అంటారు, ముస్లిం మైనార్టీలను చంపేస్తారంటారు, మళ్ళీ మీరే ఆ పార్టీతో పోయి పొత్తు పెట్టుకుంటారు. మీరేమంటారు? జగన్మోహన్ రెడ్డి లోపాయికారి ఒప్పందం పెట్టుకున్నారు, మేము ఓట్లు వేయకూడదు, మీరు డైరెక్ట్ పొత్తు పెట్టుకున్నారు, మొగోళ్ళు మీకు ఓటు వేయాలా? అంత పిచ్చోళ్ళం లెక్క కనిపిస్తున్నామా? జగన్మోహన్ రెడ్డి గారు పొత్తు పెట్టుకున్నారని చెప్పి కాన్స్టిట్యూషన్కి కాన్స్టిట్యుయెన్సీకి తేడా తెలియని వాడు కూడా ఇవాళ రాజకీయం మాట్లాడేవాళ్ళు. ఒకతను మాట్లాడుతుంటే ఎంత నవ్వాలో ఏం చెప్పాలో అర్థం అవ్వలేదు. సిఏఏని ఒకడు సిఐఏ అంటాడు, కాన్స్టిట్యుయెన్సీని కాన్స్టిట్యూషన్ అంటాడు. ఇలాంటి వాళ్ళు కూడా రాజకీయ అవనమాలు ప్రజలకు నేర్పించే వాళ్ళే, మనం వారి నుంచి నేర్చుకోవాలి. కావున అందుకోసమే ప్రజలందరికీ నేను మనసులో బాధగా చెప్తున్నాను, జూన్ నాలుగున ఎవరు వచ్చినా మనం ఎవరిని హింసకు గురి చేయకూడదు, ఎవరిని ఇబ్బందులకు గురి చేయకూడదు, కక్ష సాధింపు అనేది అసలే ఉండకూడదు. మనం ఒక పార్టీని, మనం కొంతమంది నాయకత్వాన్ని, కొంతమంది ప్రజాప్రతినిధుల్ని మనం బలపరిచాము. వాళ్ళు గెలిచారా, that's very good. వాళ్ళు ఓడిపోయారా, మనం ప్రశ్నిద్దాం, ప్రజల కోసం పని చేయిద్దాం. ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు, అభివృద్ధి ఏదైతే బడ్జెట్, ఏదైతే కేంద్రంతో పోరాటం ఉందో దానిపై మనం కూడా పోరాటం చేద్దాం. అంతేగాని వ్యక్తిగతంగా రాజకీయాల్లో ఎవరు ఎవరి మీద కుట్రలు పన్నుకోవడం అది. ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారి పక్కన రాజకీయం చేసిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, ఆ కూటమిలో ఉన్న వాళ్ళు, మతతత్వ పార్టీ బీజేపీతో అంటగాకిన వాళ్ళు, ఎవరైనా పక్క రాష్ట్రం వాళ్ళు, తెలంగాణ వాళ్ళు కూడా పాపం ఏదైనా సలహా సూచన చెప్పినా, లేదా తెలంగాణ వాళ్ళకి విడదీయరాని సంబంధం, ఆస్తులు లేదా అంతా ఆంధ్రాలో ఉన్నా వాళ్ళెవరూ రాజకీయం మాట్లాడొద్దు, మీరు తెలంగాణ వాళ్ళు పక్క రాష్ట్రం వాళ్ళు అని చెప్పి వాళ్ళని బూచి చేసే ప్రయత్నం చేశారు. వీళ్ళు మాత్రం చంద్రబాబు నాయుడు గారి దగ్గర మత పెద్దలు అని చెప్పి, ఇస్లాం పెద్దలు అని చెప్పి, ఎక్కడో కర్ణాటక నుంచి కొందరిని, ఎక్కడో నార్త్ నుంచి అని చెప్పి కొందరిని, ఆల్ ఇండియా అని చెప్పి కొందరిని, అందరినీ తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూర్చోబెట్టి చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారు, ముస్లిం మైనారిటీల మద్దతు అంతా ఆయనకే అని చెప్పి నిరూపించే ప్రయత్నం చేశారు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఎంత ఒక ఆల్ ఇండియా ఫిగర్గా ప్రధానమంత్రిగా కూడా చెప్పుకునే అంత స్థాయి ఉన్న వ్యక్తి ఎటువంటి వాళ్ళని చుట్టుపక్కల పెట్టుకొని వారు రాజకీయం చేశారు మీరే ఒకసారి గమనించండి. నేను చెప్పకూడదు, నేను వ్యక్తిగతంగా చాలా అంశాలు మాట్లాడకూడదు అని మాట్లాడట్లేదు తప్ప, చంద్రబాబు నాయుడు గారుకి ఇంత పెద్ద టీడీపీ పార్టీలో ఎవరు కూడా మైనారిటీ ముఖాలు దొరకలేదా? మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు ఎవరిని పెట్టుకొని కూర్చోబెట్టి రాజకీయం చేశారో ముస్లిం మైనారిటీలకు సంబంధించి నాకు అర్థం అవడం లేదు. కొంతమందిని కూర్చోబెట్టి టీఆర్పీలు, ఏదైతే యూట్యూబ్ ఛానళ్ళు, పచ్చ మీడియా అన్నింటిలో కూర్చోబెట్టి హైలైట్ చేసేసారు. వాళ్ళకి చూస్తే బేసిక్ సబ్జెక్ట్ నాలెడ్జ్ కూడా ఉండదు, సరిగ్గా వాళ్ళకి అవగాహన కూడా లేదు. ఒకడైతే పాపం ఓ ఏదో ఆంధ్ర రాష్ట్రంలో వంద కేసులు, నూట ఏడు కేసులు ముస్లిం మీద జరిగిపోయాయని చెప్పి వాళ్ళు చేసిన అన్యాయాలు, అక్రమాలు, బెదిరింపులు, దందాలు, చందాలు అవేవి ముస్లింల గురించి చెప్పుకోలే, మాట్లాడలే. ఇటువంటి వారిని పక్కన పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు తిప్పుకొని వారితో ఓట్లు మేము వెయ్యాలి, ముఖ్యంగా ముస్లింలు లేదా ఎస్టీ ఎస్సీ మైనారిటీలను ఆశించి ఏం చెప్తాం వారికి చెప్పండి. అయితే ఇటువంటి పరిస్థితులు అనేవి చంద్రబాబు నాయుడు గారికి దిగజారిపోవడం, ఆయన మళ్ళీ నాయకత్వం కోల్పోవడం, ఆయన పట్టు కోల్పోవడం, ప్రజానాడి అర్థం చేసుకోలేకపోవడం అనేది సుస్పష్టంగా అర్థమైపోయింది. అందుకోసమే నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కోరుతున్నాను, కేవలం ఇరవై నాలుగు గంటలు పైబడి ఏదో సమయం ఉంది, మే పదమూడున పోలింగ్ ఉంది, వంద శాతం మీరు పోలింగ్లో పాలు పంచుకోండి. చాలా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంట్ సెగ్మెంట్లలో చాలా చోట్ల తక్కువ పోలింగ్ ఉంటుంది, యాభై శాతం కన్నా తక్కువ. అలా కాకుండా వంద శాతం పోలింగ్ మీరు చేసి మీ రాజ్యాంగం కల్పించిన హక్కును సద్వినియోగం చేసుకుంటూ ఏదైతే ఐదు సంవత్సరాలు పరిపాలించే ప్రభుత్వం, ఐదు సంవత్సరాలు పరిపాలించే మీ ప్రజాప్రతినిధి నాయకుడిని ఎన్నుకుంటారని నేను ఆశిస్తూ, ఏ ఓటుని కూడా మీరు వృధా చేసుకోకండి. ఏదైతే విశ్లేషణ నేను మీ ముందు పెట్టానో, నేను మనస వాచ కర్మన మీ ముందు సరైన ప్రభుత్వం ఎన్నుకోబడాలి. మన ఆంధ్ర రాష్ట్రం కూడా ఇతర రాష్ట్రాలతో అభివృద్ధిలో ముందుండాలి. ఆంధ్ర రాష్ట్రంలో కూడా ముస్లిం మైనార్టీలు, ఎస్టీ ఎస్సీ దళితుల జీవితాలు బాగుపడాలి. ఈ మతతత్వ కూటమి నాశనం అవ్వాలి. ఈ మతతత్వ కూటమిని వేళ్లతో సహా పీకి పారేయాలి. ఇటువంటి కూటమికి ఎవరు సాహసం మళ్ళీ చేయకూడదు అని చెప్పి మీరు తీర్పుని, ప్రజా తీర్పుని ఇవ్వాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతూ, మీ అందరూ ఎవరైతే నా యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారో వాళ్ళందరినీ నా యూట్యూబ్ ఛానల్ని ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయాలి. కామెంట్ చేస్తూ మీరందరూ మీ తరఫు అభిప్రాయాలు తెలపాలని ఆశిస్తూ, ఎట్లో మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్.